నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
మీరంటే సాధనలో ఉన్నారు, వైడ్ గా చూస్తున్నారు, చాలా వాస్ట్ గా చూస్తూ ఉన్నారు. ఒక సామాన్యుడికి ఆ, కష్టం వస్తే తట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో ఇప్పుడైతే మరీను ఏ చిన్న కష్టం వచ్చినా చాలా ఆ, అది అది ఒక రీ- ఒక- కొంతమంది వీక్ వీక్ గా చాలా స్ట్రాంగ్ ఉంటేనే ఆత్మహత్య చేసుకుంటారు.
హ్మ్. హ్మ్. ఆత్మహత్య చేసుకోవాలి.
కానీ అసలు ఇలా తట్టుకోలేని ఆ, పరిస్థితుల్లో ఉంటున్నారు. మరి ఎవరిని ఆశ్రయించాలి? ఎలా కష్టాన్ని తట్టుకోవాలి?
ఇప్పుడు ఈ క్షణంలో నేను నీలో నీ దగ్గర కూర్చోలేనటువంటి స్థితిలో ఉన్నాను.
ఉమ్.
నేను ఇప్పుడు నా నడుము ఒక పెద్ద పైపు తగిలింది, ఈ రిబ్స్లో పెద్ద పైపు తగిలింది.
అయ్యో.
నాకు ఊపిరి కూడా పీల్చడానికి వీలు లేనట్టుగా ఉన్నాను, కానీ నేను మామూలుగా ఉన్నాను.
మీరు దాన్ని ఫీల్ అవ్వట్లేదు, దాన్ని తీసుకోవట్లేదు.
శరీరాన్ని వేరు చేసి చూడడం అర్థమైందా? అది శరీరం మనం కాదు. కాకపోతే ఆ స్థితిని పొందాలంటే కొంచెం సాధన అవసరం.
కష్టం కదా. ఉమ్. సాధన అవసరం.
కానీ ఒక్క క్షణంలో కూడా ఈ స్థితిని పొందుతాం మనం. ఒక్కొక్కప్పుడు మంచి బిర్యానీ వండుకొని తినాలి అని ఆకలితో ఉన్నాం, అర్హత ఉంది తినడానికి, వండుకుని కూడా ఉన్నాం, సరిగ్గా ఎదురుగా పెట్టుకున్నాం. అమెరికాలో మీ అబ్బాయికి యాక్సిడెంట్ అయింది అని ఫోన్ వచ్చింది అన్నం తింటుండగా. అప్పుడు నీ పరిస్థితి ఎలా ఉంటుంది? ఎదురుగా ఉన్నటువంటి వాసన గయాబ్, నీ ఆకలి ఉండదు, నీ ఆలోచన ఉండదు.
రుచించదు. ఆ.
అంటే ఎప్పుడైతే మనస్సులో డిస్కనెక్ట్ అయిందో శారీరక బాధలు కూడా ఉండవు, గుర్తుంచుకోండి.
తీసుకో. రైట్.
అంటే శరీరాన్ని వేరు చేసే పద్ధతి ఒక్క నిమిషంలో కూడా కలుగుతుంది మీకు అనుభవం, కానీ అది శాశ్వతంగా ఉంచుకోలేకపోతున్నారు. జరిగేది ఎలాగ జరుగుతుంటుంది, జరగకుండా చూడడానికి ప్రయత్నం చేయి. అయినప్పటికీ జరిగింది అంటే ఇది ఈశ్వర అనుగ్రహం, ఈశ్వర ప్రసాదం కింద తీసుకో.
రైట్. కష్టాన్నైనా కూడా
కష్టం కూడా, కష్టం నీది నీకిస్తుంది. నీ అంటే నీ మెయిల్ నీ అడ్రస్కి వస్తుందా, ఇంకోళ్ళకి వెళ్తుందా?
కరెక్ట్. మన కర్మ బట్టే వస్తుంది.
నీ మెయిల్ నీకే వస్తుంది, నీ మేలు కూడా నీకే వస్తుంది, నీ కీడు కూడా నీకే వస్తుంది.
Right.
If it is a good or bad, నీ మెయిల్కి వచ్చిన బ్యాడ్ మెసేజ్ నీది కాదంటావా?
<laughs> కర్మను ఒకవేళ పశ్చాత్తాపంతో తప్పించుకునేటటువంటి పరిస్థితి ఉంటుందా?
పశ్చాత్తాపం ఉండదు, కర్మ యొక్క ఫలితం అనుభవించాల్సిందే.
ఇంకా దాన్ని తప్పించుకునే మార్గమే లేదా?
పశ్చాత్తాపం అంటే, పశ్చాత్ అంటే ఏంటి?
ఉమ్, ఉమ్.
పశ్చాత్ అంటే ఏంటి? అది జరిగిన తర్వాత అని అర్థం.
చెప్పండి. ఉమ్, బాధ జరిగిన తర్వాత.
పశ్చాత్ అంటే ఆఫ్టర్.
ఓకే.
అదే పశ్చాత్ అంటేనే జరగడం. జరిగిన తర్వాత తాపం వస్తే ఏం లాభం? చేతులు కాలిన తర్వాత ఆకలి పట్టుకుంటే ఎలా?
యూజ్ లేదు. మరి కర్మను తప్పించుకునే లేదా?
ఉపశమనం ఉంటుంది. ఆకలి పట్టుకున్నా కాబట్టి కొంచెం చల్లగా ఉంటుంది కాసేపు, అంతే.
<laughs> రైట్. తప్పించుకునే మార్గమే లేదు.
ఎందుకు లేదు, ఉన్నది.
ఉమ్. ఎలా మరి కర్మను తప్పించు?
అందుకే పాపము పుణ్యం అన్నారు. కర్మలో చేసేటువంటి నిషిద్ధ కర్మలు చేయక, ఇప్పుడు నోరు తీపిగా ఉండాలనుకుంటున్నావు, కానీ వేపకాయ కొరికావు,
ఉమ్. ఉమ్. తీగ ఎక్కడి నుంచి ఉంటుంది?
నువ్వు ఎక్స్‌పెక్ట్ చేసింది, నువ్వు చేసిన పనికి స్ కోఆర్డినేషన్ లేదు.
సింక్ లేదు.
ఆ! ఇప్పుడు నువ్వు తినా తీపి కావాలనుకుంటే నువ్వు ఏ పంచదారో నోట్లో వేసుకోవాలి గానీ, ఏమిటి చేస్తున్నావు? వేప వేపకాయ వేపకాయ నోట్లో వేసుకున్నావు. Is it possible?
right. No.
ఆ! అందుగురించి కర్మని నువ్వు ఏం చ- ఏ లక్ష్యం కోసం నీవు బయలుదేరావో ఆ లక్ష్యాన్ని చేరాలంటే ఆ కర్మను ఆచరించు. నివృత్తి చేసుకోవాలనుకున్నావా? నివృత్తి అంటే దానికి ప- పాపం చేసావా? పుణ్యం చెయ్యి.
అదే కొంతలో కొంత నివృత్తి అవుతుందని అనుకోవచ్చు.
ఆ!
రైట్.
పాపం అలా కాదు. ఇప్పుడు వేడిగా ఉందమ్మా. వేడిగా ఉన్నప్పుడు వేడిని తగ్గించగలవా బయటికెళ్ళి నువ్వు?
లేదు.
తగ్గించలేవు. వేడి అనేది సహజంగా వచ్చింది. ఆల్రెడీ వచ్చేసింది. ఇది కర్మ. నువ్వేం చేయాలి? ఉపశమనం చేయాలి. ఉపశమనం చేయాలంటే ఏసీ వేసుకోవాలి. అది చేయగలుగుతావు కానీ వేడిని తగ్గించలేవు.
వేడిని తగ్గించు.
అంతే. అది పనిచేస్తుంది, ఇది పనిచేస్తుంది. చూసావా? ఏకకాలంలో నీ కర్మఫలం పనిచేస్తుంది, బాధ వచ్చేస్తుంది.
కరెక్ట్.
కానీ ఆ బాధ అనేది కనపడకుండా నీకు వేరే ఉపశమనం వచ్చింది. అదే సమయంలో నీ చిన్ననాటి ఫ్రెండ్ వచ్చాడు, లేకపోతే ఫ్రెండ్ చిన్నప్పుడు స్కూల్లో చదువుకున్న ఫ్రెండ్ వచ్చింది, కానీ పొట్టలో నొప్పి ఉంది. కానీ మీరిద్దరు మాట్లాడుకుని గత విషయాల్లోకి వెళ్ళిపోయారు, మనసు అక్కడికి వెళ్ళిపోయింది కాబట్టి ఈ మర్చిపోవడం కాదు, ఇది ఈ నొప్పి పని నొప్పి చేస్తుంది, కానీ అక్కడ మనసు ఉంది కాబట్టి ఈ ఈ నొప్పి మనసు స్వీకరించట్లేదు.
ఇది మర్చిపోతా. తీసుకోవట్లేదు, స్వీకరించట్లేదు.
ఈ విధంగా అర్థమైందో అర్థం కాదు, చాలా మందికి అర్థం కాదు.
అర్థమైంది,
చాలా ఈజీగా చెప్పాను, మీరు అర్థం చేసుకోండి.
అర్థమవుతుంది. రైట్ అండి. హిమాలయాల్లోనే చాలా కాలం ఉన్నారు కాబట్టి ఆ భవిష్యత్ బ్రహ్మగా వర్ణింపబడేటటువంటి హనుమ చిరంజీవిగా ఇప్పటికీ ఉన్నారు, ఆయన అక్కడే తపస్సుని ఆచరిస్తున్నారు అనేది వింటూ ఉంటాం. ఎంతవరకు నిజం ఇది?
నిజమే. నిజమంటే ఏమిటో తెలుసుకుంటే నిజం. వాస్తవమా అంటే వస్తురూపాలను నేను చూడలేదు కాబట్టి అది వాస్తవం కాదు. నిజం మాత్రం నిజం అంటే ప్రతి ఒక్కరూ ఆ కథని బట్టి, అక్కడ జరిగిన విషయాన్ని బట్టి, పౌరాణిక గాథలను బట్టి వాళ్ళు నమ్ముతున్నారు కాబట్టి అది నిజం. కానీ సత్యమా అంటే నేను ఇప్పటివరకు దర్శించలేదు కాబట్టి ఆ సత్యమని నేను చెప్పలేను. కానీ అది మన పెద్దల ఆగమాల్లో వర్ణించబట్టి అది సత్యమని విశ్వసించక తప్పదు. కాబట్టి చిరంజీవిగా హనుమంతుడు హిమాలయాల్లో ఉండడం అనేది సత్యమే. అపి అనుభవంలో లేదు, కానీ సత్యమే పెద్దల అనుభవంలో ఉంది కాబట్టి అది సత్యంగానే భావన చేస్తుంది.
ఉన్నారు. స్వామి ఔర్ ఏక్ బార్ మోదీ సర్కార్ వచ్చేసింది.
పాలిటిక్స్ మీకు అడగచ్చా నేను ఈ ప్రశ్న?
తప్పదనుకుంటే అడగండి.
మోదీ సర్కార్ని ఎలా చూస్తారు? ఈ పదేళ్ళు ఎలా పరిపాలి పరిపాలించారని అనుకుంటున్నారు? రాబోయేటటువంటి ఐదు సంవత్సరాలు కూడా ఎలా ఉండబోతాయి ఆయన పరిపాలనలో అని అనుకోవచ్చు?
పరిపాలన అనేది ఉపాసనలా చేయాలంటాడు శ్రీరామచంద్రుడు. రాముడు విగ్రహం పెట్టినంత రాని పరిపాలన బాగుందనుకుంటే అది పొరపాటు, మాయ చేయడం అవుతుంది.
మాయ చేశారంటున్నారా?
ఆయన అంటల్లా, మనం మనల్ని మాయ చేసుకుంటాం అవుతుంది.
మనల్ని మనం.
రాముడు విగ్రహం వలన ప్రయోజనం ఏం లేదు, నీ వలన నీ నీ నిగ్రహం వలనే కలుగుతుంది.
మరి నాలుగు వందల ఏళ్ళగా జరిగింది. స్వామిని అలా తన స్వస్థలానికి తీసుకొచ్చారు, దాన్ని అప్రిషియేట్ చేయరా?
ఎవ ఎవరు తీసుకొస్తారు?
తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేశారు.
కాదు, యోగులందరూ కలిసి చేసిన ప్రయత్నం అది. ఏ ఒక్కరికో ఆపాదించడానికి లేదు. ఐదు వందల సంవత్సరాల కృషి అది.
మరి ఆయన నేతృత్వంలో ఎలా జరిగింది?
అవు
ఇంతకు ముందు ఎందుకు జరగలేదు మరి?
ఆయన నేతృ ఆయన ఆ జరిగేటప్పుడు ఆయన ఉన్నారు అంతే.
ఓకే,
ఆయన ఆయన వలన ఇది జరిగింది అనడానికి లేదు. రాముడు అంత రాముడి కంటే గొప్పవాడు మోడీ కాదు కదా, రాముడి కంటే గొప్పవాడు కాదు కదా మోడీ.
కాదు కాదు.
అంచేత మోడీ గురించి కాదు, మోడీ ఉన్న ఆయన ఉన్నటువంటి సమయంలో అది జరిగింది. It was happened, that's it. ఎంతమంది యోగులు, ఎంతమంది మహానుభావుల యొక్క ఏది ప్రాణ దానంతో తిరిగి పునఃప్రతిష్ఠ జరిగింది. ఆ ప్రతిష్ఠ సమయంలో ఆయన ఉండడం ఆయన అనుగ్రహం, రాముడి యొక్క అనుగ్రహం చేత ఆయన ఉన్నారు. కానీ ఆయన అనుగ్రహం చేత రాముడు లేడు.
No no not at all. అలా అసలు అడగలేదు.
You are saying like that.
No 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 not at all.
మీరు
కానీ ఆయన ఇనిషియేటివ్ అయితే తీసుకున్నారు అనేది
not initiative, it was happen, that's it. ఎంతమంది యోగులు పరంపరగా పరంపరగా పోరాడుతూ వచ్చినటువంటిది ఇది.
రాముడి పట్ల
ఏంటో ఒక రాజకీయ నాయకుడికి అంటకట్టడం కాదు ఇది ఇక్కడ కావాల్సింది. ఆయన వలన జరగదు, రాముడి వలన ఈయన ప్రధాని అవుతాడు. ఏంటి
హండ్రెడ్ పర్సెంట్ అదే కరెక్ట్, అందులో ఎటువంటి డౌట్ లేదు.
రాముడి వలన ప్రధాని. రాముడిని రాముడిని తీసుకొచ్చాడు అనే పదం వాడారు మీరు.
రాముడు
ఇదే చాలామంది జర్నలిస్టులు నార్త్లో కూడా చాలామంది జర్నలిస్టులు ఇదే వాడారు.
ఆయన నేతృత్వంలో జరిగింది అన్నాను.
రాముడు రామ్లాలాకు ఉంగ్లీ పకడకే లేక ఆయా మోడీ, కోన్ ఆయా మోడీ.
నా ఉద్దేశం అది అసలు కానే కాదు.
రాముణ్ణి చేత్తో పట్టుకుని వస్తాడా? రాముడు చెయ్యి తగిలితే మోడీ గొప్పవాడు అవుతాడా? లేదా మోడీ చెయ్యి తగిలి రాముడు? This is wrong. అందుకని నేను చెప్తున్నది మీకు, రాముడు సర్వాంతర్యామైనటువంటి పరంధాముడైనటువంటి శ్రీరాముడు ఎక్కడా, మన బోటి రాజకీయ నాయకులు ఎక్కడా? కాబట్టి ఇలా ఆపాదించడం ఇది రాజకీయమైనటువంటి కుట్ర అవుతుంది.
నేను అసలు పరిపాలన గురించి అడుగుతూ ఉన్నాను. పదేళ్ల పరిపాలన ఎలా అనిపించింది?
పరిపా అందుకే చెప్తున్నా, పరిపాలన రామరాజ్యం కావాలి అంటే రాముడు విగ్రహం వలన కలగదు, నీలో నిగ్రహం కావాలి. రాముడంత ఔదాత్తమైనటువంటి గుణం నీకు రావాలి. ప్రజల్ని ఉపాసనగా చే భగవంతుడి యొక్క స్వరూపంగా భవ్య రూపంగా చూడగలిగినటువంటి భక్తుడిగా ఉండాలి. అంతేగాని నాకు పాలించేటువంటి రాజులా ఉండకూడదు.
అర్థమైందా? పాలకుడు ఎప్పుడు కూడా సేవకుడుగా ఉండాలి.
ఉమ్.
అదే శ్రీరామచంద్రుడు కోరుకున్నాడు. అలాంటి మనస్తత్వం కలిగినటువంటి ఒక్క నాయకుడు ఈ లోకంలో లేడు, ఈ రాజ్యంలో లేడు. కాబట్టి ఎవరు నాయకులు లేరు, వినాయకులు తప్ప.
ఉమ్. ఉమ్.
కాబట్టి వినా వాళ్ళ పొట్టలు వాళ్ళు నింపుకుని ఛాతీలు పెంచుకునేవాళ్ళే కానీ, కాబట్టి నాయకులు లేరు.
ఉమ్. ఉమ్.
ఉపాసన చేసేవాళ్ళు కావాలి, అవసరం ఉన్నది.
వస్తారంటారు అలాంటి వారు. మరి మీరు ఉమ్.
తప్పకుండా వస్తారు, తప్పకుండా వస్తారు.
ఉమ్.
అంచేత మోడీ ఏమీ తక్కువగా పరిపాలించలేదు. ఏదో సరి చేసుకుంటానికి పది సంవత్సరాలు పట్టింది పునాది వేయడానికి. ఇప్పటివరకు పాలనలో తన యొక్క బ్రాండ్ ఏమీ లేదే, ఏం కనపడింది?
ఉమ్.
అలాగని మోడీని వ్యతిరేకించట్లా, మోడీకి అనుకూలమైన పరిస్థితులు
ఉమ్. ఉమ్.
ఎంతవరకు ఉన్నాయి, ఎంతమందికి యువతకు ఉద్యోగం ఇచ్చామనేది కొలమానం, ఎన్ని విగ్రహాలు కట్టామనేది కాదు.
ఉమ్.
ఎంతమంది యువత తన పది సంవత్సరాలు కోల్పోయాడు అనేటటువంటి, ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి, ఎన్ని నిర్మాణాలు చేశారు. కేవలం రామాలయం నిర్మాణంతో లోకానికి కడుపు నిండదు. భక్తి మార్గంలో పెట్టడం మంచిదే, రాముడు అవసరమే. కానీ రాముడు కోరుకున్నది అది కాదు, రామరాజ్యం.
ఉమ్.
రాముడు తన ఆలయం కట్టమని ఎప్పుడు చెప్పలా. రాముడు ప్రతి ఒక్కరు గుండె గుడి గుండెల్లో గుడి కట్టుకుని ఉన్నాడు. కాబట్టి రాముడికి ప్రత్యేకమైన ఆలయం అక్కర్లేదా అంటే అక్కడ అవసరం. కానీ ప్రతి ఒక్కడి హృదయాల్లో నిలవాలంటే ప్రతి ఒక్కరూ సస్యశ్యామలం, సుఖంగా, శాంతితో జీవనం సాగించాలి. ఈ పది సంవత్సరాల్లో ఎంతమందికి ఉద్యోగ కల్పన జరిగింది,
ఉమ్.
ఎంతమంది ఇంట్లో దీపం వెలిగింది, ఎన్ని రకాల యొక్క ఇబ్బందులు పడ్డారు, ఆ ఇబ్బందులకు కారణం ఏంటి, పెట్రోల్ పెరిగిందా, గ్యాస్ పెరిగిందా, ఎన్నెన్ని పెరిగిపోయినాయి, దీన్ని ఎక్కడ కంట్రోల్ చేశారు,
ఉమ్. ఉమ్.
ఎన్ని నేరాలు ఘోరాలు జరుగుతున్నాయి, ఎంతమంది దేశం వదిలేసి సంపద అంతా దోచుకుపోతున్నారు. వీటన్నిటిని కంట్రోల్ చేయగలిగితే మోడీ గొప్పవాడు.
అసలు అది సాధ్యపడుతుందా? ఇప్పుడు రేట్లు పెరిగిపోయాయంటే జనాభా కూడా పెరుగుతోంది ఆబ్వియస్ గా, దాన్ని దానికి ఈక్వల్ గానే వెళ్తూ ఉంది.
Why not? Rate రేట్ రేట్లు పెరగడం అనేటటువంటిది ఒకసారి చూడండి.
economy కూడా పెరిగింది, మన ఇండియన్ ఎకానమీ. సో ఉమ్, ఉమ్,
పెట్రోల్ రేట్ తగ్గింది, అది పరిపాలనలో నీ నీ హయాంలోకి వచ్చిన తర్వాత రేటు తగ్గినప్పుడు ప్రజలకి దాని యొక్క ఫలితం అందించాలి. అందుకే కదా నేను చెప్తున్నది కాదు, ఇది ప్రజల్లో ఉన్న మాటని రిప్రజెంట్ చేస్తున్నాను.
ఉమ్,
అక్కడ దాని ఫలితం కనపడింది కదా.
ఉమ్,
మోడీ తీసరా బార్ ఆయా హై మగర్
ఉమ్,
చార్ సౌ పార్ నహీ హోగా.
Magic figure. Yeah! Magic ఫిగర్‌తో హ్మ్.
క్యో? ఎందుకు ఇంకొకరికి అవకాశం వచ్చింది? ప్రజలు ఏమీ తెలివి తక్కువ వాళ్ళు కాదు.
హ్మ్.
హెచ్చరిక జారీ చేశారు. We are not satisfied with you అని ఎవరినైనా రాముడినైనా ప్రశ్నిస్తారు. అందుకు ప్రజలంటే జనులే జనార్దనుడు, జనులే జన్ జనార్దన్కు
హ్మ్.
ఖయాల్ రఖనా చాహియే.
హ్మ్.
ఆ?
హ్మ్. ఇంకొకరు అయి ఉంటే ఎలా ఉండుంటుంది? If not Modi.
ఆ, ఇది కాల నేను చెప్పేది మోడీయా కాదు, కాలంలో వచ్చే ప్రవాహంలో జరిగినటువంటి ఒక సంఘటన.
హ్మ్. ఇంకొకళ్ళ కాదు. హ్మ్. హ్మ్.
అంతేగాని ఈ I'm not favour anybody and I'm not against to anybody.
Right.
Just I'm analysing the situation according to my knowledge, according to the shastras నేను విశ్లేషిస్తున్నాను.
Scenario చూస్తున్నాం. yeah! Hmm. Hmm.
కానీ మోడీకి మోడీ మా మేమే మేమందరం మోడీ మోడీ ఇదే కదా మేమంతా కూడా. అంటే మేమంతా హిందుత్వంలో అంటే సనాతనీయులమే కదా. మా రిప్రజెంటేటివ్గా మో మోడీని పెట్టుకున్నాం మేము.
హ్మ్.
మేమే మా దయానంద ఆశ్రమం ఇవన్నీ కూడా మేమే కదా. హిమాలయాల్లో సాధు సంసద్ ఉంటుంది, మేమంతా అనుకుంటాం.
హ్మ్. రైట్.
అంతేగాని మోడీ అంటే రాముణ్ణి మోడీ తీసుకొచ్చాడంటే కుదరదు, మోడీని రాముడు తీసుకొచ్చాడని చెప్పాలి.
హ్మ్.